ధన్యవాదాలు.
ప్రెస్ మీట్లో ఉన్నారా? ఐదు నిమిషాలు చేస్తాను. అందరికీ నమస్కారం. నా పేరు నెల్లూరు నటరాజ్. ముందుగా నన్ను ప్రెసిడెంట్గా ఎన్నుకున్నందుకు నెల్లూరు జిల్లా S P S R dance masters and dance dance masters and dancers welfare association సభ్యులందరికీ, అలాగే స్టీరింగ్ కమిటీ సభ్యులకి, సీనియర్స్కి నా నమస్సుమాంజలి. ఈ నెల ఇరవై మూడున రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఏడుకు గాను నూతన కార్యవర్గం ఎన్నిక కాబడ్డారు. ఆ కార్యవర్గం ప్రమాణ స్వీకారం ఈ నెల ఇరవై మూడో తారీఖున నెల్లూరు విఆర్సి సెంటర్లోని టౌన్ హాల్లో ఘనంగా జరగబోతుంది. ఈ క్రా ఈ కార్యక్రమంలో నెల్లూరు జిల్లాలోని ఫేమస్ డ్యాన్స్ టీమ్స్ అన్ని ఇరవై ఐదు ముప్పై గ్రూపులతో భారీ ప్రదర్శనలు ఉంటాయి. సో ప్రతి ఒక్కరు నెల్లూరు ప్రజలు, కళాకారులు, కళాభిమానులు ప్రతి ఒక్కరు విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. ఈరోజు మన నెల్లూరు రంగనాథ స్వామి టెంపుల్లో ఈరోజు బాగుండడం వలన మా మొదటి ప్రణాళికగా మా ముప్పై మూడు వందల యాభై మంది సభ్యులకు ఐడి కార్డ్స్ అలాగే ఇన్సూరెన్స్ చేపించాలని మా మొదటి సంతకాన్ని ఆ రంగనాథ స్వామి సాక్షిగా ఈరోజు ఇక్కడ దేవుడికి సమర్పించి ఆయన ఆశీస్సులు కావాలని మేము ఇక్కడికి విచ్చేసాం. అండ్ నాకు సహకరించిన మా కమిటీ మెంబర్స్ అందరికీ ధన్యవాదాలు. Thank you very much.
ఇక్కడికి విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులకు నెల్లూరు ఎస్పీఎస్ఆర్ నెల్లూరు జిల్లా డాన్స్ మాస్టర్ అసోసియేషన్ తరపు నుంచి thank you thank you very much అన్న. నెల్లూరులో రెండు వేల పదహారు నుంచి ఈ అసోసియేషన్ ఏర్పడి ఉంది. తనుగాను రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఏడుకు ప్రెసిడెంట్గా నటరాజ్ ఈవెంట్స్ అధినేత అయినటువంటి నటరాజ్ గారు ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది. దాని కొరకు ముందుగా ఈరోజు ఇరవయో తేదీ ముహూర్తం బాగుండడంతో రంగనాయకుల స్వామి దగ్గరకు వచ్చి ప్ర- ఈ తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇదే నెల ఇరవై మూడో తేదీ సాయంత్రం ఐదు గంటల నుండి నెల్లూరులోని టౌన్ హాల్లో మా యొక్క కమిటీ ప్రమాణ స్వీకారం జరగబోతా ఉంది. ఇక్కడ ఉన్నటువంటి, నెల్లూరులో ఉన్నటువంటి గొప్ప కళాకారులు, కళా పోషకులు ప్రతి ఒక్కరూ విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం.
అందరికీ నమస్కారాలు. ఈరోజు విచ్చేసిన ప- పాత్రికేయులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరి ఈరోజు S P S R Nellore Dancers and Dance Masters Welfare Association తరపున ఈరోజు ముఖ్యంగా ఇక్కడికి రావాల్సింది ఎందుకంటే, ఈ రేపు ఇరవై మూడో తేదీ ప్రమాణ స్వీకారం పెట్టుకున్నాము. ఈరోజు మంచి రోజు కాబట్టి ఈరోజు వచ్చి రంగనాథ స్వామికి దేవస్థానంకి వచ్చి పూజ చేసి ఇలాంటి కార్యక్రమాలు ముందుకు పోతూ ఉండాలని, మేము ముందుకు పోవాలని చెప్పి అజెండాతోటే ముందుకు వచ్చాము గుడికి. అదేవిధంగా రేపు ఇరవై మూడో తేదీ టౌన్ హాల్ అందు ఐదు గంటలకి మా ప్రెసిడెంట్ గారు నటరాజు గారిని పెద్దలు గౌరవ అధ్యక్షులు గాను, గౌరవ సలహాదారులు గాను మా స్టీరింగ్ కమిటీ ఎంతో ఎన్నుకొని, ఇతనైతే మా అసోసియేషన్లో బాగా బాగా వచ్చి అందరికీ ఏమన్నా పనులు కానీ, ఏమన్నా వాళ్ళకున్న ఇన్సూరెన్స్లు కానీ, ఐడి కార్డ్స్ కానీ అలా చేయగలుగుతాడని సమర్థుడైనా అని మేము అందరం కానీ ఎన్నుకున్నాము. ఇట్లాంటి అవకాశం ఇచ్చిన పెద్దలు మరియు అందరూ మా డాన్స్ మాస్టర్లు చాలా మంది ఉన్నారు. పెద్దలు అసోసియేషన్ తరఫున ఎంతమందో వచ్చి పోటీ పడ్డారు. ఇంతకుముందు అసోసియేషన్ రెండు వేల పదహారు నుంచే ఆ అసోసియేషన్ నడుపుతున్నాము. ఈరోజు రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు అసోసియేషన్ బాగా ముందుకు తీసుకోబోతాడని మా నటరాజు గారికి మేము కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు.